Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి టీటీడీ వారు విష్ణుమూర్తి విగ్రహాన్ని రోడ్డు మీద పడేసి పక్కన మద్యమాంసాలతో ఉన్నటువంటి ప్రదేశం, అక్కడ అన్ని విసర్జనలు చేసేటువంటి ప్రదేశంలో పడేసి అపచారం చేసేశారు అని చెప్పినటువంటి రాడికల్ bhumana karunakar reddy భాగవతం బయటపడింది మొత్తానికి. అంటే వీళ్ళు మాట్లాడే మాటలకి, సోషల్ మీడియా వాడుకుని వీళ్ళు చేసేటువంటి ప్రయత్నాలకి, అసలు శని స్వరూపం, శనేశ్వర స్వరూపం ఎలా ఉంటుంది అనే దాని మీద సరైనటువంటి అవగాహన కూడా లేనటువంటి వాళ్ళకి ఏం చెప్తాం? ఇంకా చెవిటి వారి ముందు శంఖం ఊదినట్లని సామెత ఉంటుంది చూసారా, అలాగా వీళ్ళ దగ్గర ఇంకా ఎక్కువే చెప్పాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే శనీశ్వర రూపాన్ని దర్శించినటువంటి మహర్షులు దానికి తగినట్టుగా చిత్రపటాలు మనకి వాస్తవంలో ఇస్తూ వచ్చారు. అనేక శనీశ్వర దేవాలయాలు ఉన్నాయి. స్థపతులు ఎవరైతే ఆలయ నిర్మాణకర్తలు స్థపతులు ఉన్నారో వారు దర్శించి శిల్పశాస్త్ర ప్రకారం, ఆగమశాస్త్ర ప్రకారం, అలాగే శాస్త్రంలో శనీశ్వర లక్షణాలు ఏంటి, ఆయన విగ్రహం ఏ విధంగా ఉంటుంది, ఆయన వాహనం ఏంటి, ఆయన ఆయుధాలు ఏంటి, ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఇలాగ ఇచ్చినటువంటి దానికి కాస్తంత జోడించి కాల్పనికత మనం రకరకాలుగా చేయించుకుంటాం. కావాలంటే గూగుల్లో కొట్టి చూడండి మీరే, శనిదేవ్ విగ్రహం అని చెప్పి, శనేశ్వర రూపం అని చెప్పి కొట్టండి మీరు గూగుల్లో, మీకే చెప్తుంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే గూగుల్ దీంతో పాటుగా వీళ్ళ గుట్టు కూడా బయటపెట్టింది. ఇప్పుడేదో బిఆర్ నాయుడు గారు చైర్మన్ అయిన తర్వాత, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చాక తిరుమల తిరుపతిలో మొత్తం అంతా ఇదంతా చేస్తున్నారు ఇది అని చెప్పినటువంటి ఈ సన్నాసులు, ఈ నిశానీలు, ధర్మద్రోహులు, ధర్మానికి గ్లాని కలిగించేటువంటి ఈ దుర్మార్గులు వాళ్ళు చేస్తున్నటువంటి పనుల్ని అదే టెక్నాలజీ బయటపెట్టింది. ఇక్కడ మీరు కొన్ని ఫోటోలు చూడొచ్చు చాలా క్లియర్గా. ఈ ఫోటోలన్నీ కూడా ఏదైతే నిన్న అలిపిరి మెట్ల మార్గం అని చెప్పి అన్నారో, అలిపిరి ఆ టోల్గేట్ ఏదైతే చెప్పారో అక్కడ ఉన్నటువంటి దగ్గర 2022వ సంవత్సరంలో, అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండగా వైవి సుబ్బారెడ్డి మరియు bhumana karunakar reddy వారిద్దరి హయాంకి సంబంధించి టీటీడీ చైర్మన్గా ఉన్న సమయంలో, అంటే మొత్తం 5 ఏళ్ళు వాళ్ళిద్దరు కదా ఉన్నది, ముందు సుబ్బారెడ్డి తర్వాత ఈయన కాబట్టి ఉన్న నేపథ్యంలో 2022లో గూగుల్ స్ట్రీట్ వ్యూ అనేటువంటిది ఒకటి ఉంటుంది గూగుల్ మ్యాప్స్లో, గూగుల్ స్ట్రీట్ వ్యూ అని. అక్కడ నుంచి సేకరించినటువంటి ఫోటోలు 2022వ సంవత్సరంలో అది ఆర్కైవ్స్లో ఉన్నటువంటిది. అక్కడ ఆ విగ్రహాన్ని చూడొచ్చు మీరు, ఆ మూలన పడేసినటువంటిది. అట్ the same time దాని పక్కనే ఆ శిల్పాలని తయారు చేయడానికి, చెక్కడానికి ఉపయోగించేటువంటి ఆ శిలలు ఏవైతే ఉన్నాయో, రాళ్ళు ఏవైతే ఉన్నాయో, స్తంభాలు కానీ లేదంటే మిగతా గడపలు ఇవన్నీ చేయడానికి ఉన్నటువంటిది, ఆ కటింగ్స్ ఇవన్నీ కూడా అక్కడే పడేసి వాళ్ళు వెళ్ళిపోయారు. సో ఎవరైతే నిన్న వచ్చి అక్కడ చెప్పారో వీడియోలో మనకి, వారు చెప్పింది నిజమే, అక్కడ పడేసి వెళ్ళిపోయారు అనేది.
ఇక్కడ ఈ దుర్మార్గుడు bhumana karunakar reddy వచ్చి సాలకట్ల బ్రహ్మోత్సవాలు జరిగేటువంటి ఈ సందర్భంలో మళ్ళీ తిరుపతి మీద మనం, తిరుమల మీద మనం ఎడాపెడా అవాకులు చెవాకులు పేలి చేస్తే డైవర్షన్లోకి వెళ్ళిపోతుంది, వీళ్ళ మీద బురద జల్లేయచ్చు. ఈ ప్రభుత్వం ఏమనంటే మళ్ళీ పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం అని పెట్టుకుంటున్నాడు కదా, ఎక్కడున్నాడు ఈ సోకాళ్ళు సనాతని అని చెప్పి నిన్నొచ్చేసింది ఆర్ఎస్ శ్యామల. ఆవిడికి తెలీదా శాస్త్రాలు సాంప్రదాయాల్లో ఏంటి అనేది తెలీదా ఆవిడికి? కరుణాకర్ రెడ్డి చెప్పాడు, లగెత్తుకొచ్చేసి ఇష్టం వచ్చినట్టు వాగేసింది. మహిళ అని కూడా చూడకుండా కొన్ని పదాలు తప్పండి, క్షమించాలి, తెలుసుకోకుండా మాట్లాడడం అనేది. అండ్ చెప్తున్నాను కదా మళ్ళీ, కూటమి ప్రభుత్వం చేతకాని ప్రభుత్వమే. వీళ్ళ మీద ఆ సెక్షన్ ఈ సెక్షన్ అని పెట్టడం తప్పితే మీరు నిజంగా బయటకు వచ్చి వీళ్ళని ఏమీ చేయలేకపోతున్నారు. వాళ్ళ భాషలో చెప్పాలి అంటే ఏమీ పీకలేకపోతున్నారు. ఇది నేనన్నమాట కాదు, వాళ్ళే చెప్తున్నారు. సోషల్ మీడియాలో కామెంట్స్ కూడా, వీళ్ళు ఎన్ని చేసినా వీళ్ళు ఏమీ పీకలేరు. ఎందుకు నిన్న మనం చేసినటువంటి వీడియో మీద దాని కింద కూడా కామెంట్స్ ఇవే. శంఖుచక్రాలు పెట్టినంత మాత్రాన విష్ణుమూర్తి అయిపోతాడా? శంఖుచక్రాలు పెడితే విష్ణుమూర్తి అయిపోయినట్టేనా? ఇంకెవరికి లేవ శంఖుచక్రాలు అనేది? వెంకటేశ్వర స్వామికి ఉన్న వెంకటేశ్వర స్వామి విగ్రహానికి ఉంది, విష్ణుమూర్తి విగ్రహానికి ఉంది, రాముడికి కూడా భద్రాచలంలో వైకుంఠరాముడు అంటారు శంఖుచక్రాలతోటి. శంఖుచక్రాలతోటి వైకుంఠరాముడు అంటారు విష్ణుమూర్తి రామావతారంలో భద్రాచలంలో అని చెప్పి. మరి అప్పుడు వచ్చి రాముడి విగ్రహం ఎలా ఉంది అంటే వీళ్ళకి తెలుసా అసలు? శిల్పశాస్త్రంలో దేని ప్రకారం చేస్తారనేది తెలుసా? గణపతి స్థపతి గారి గురించి విన్నారా వీళ్ళు ఎప్పుడన్నా పోనీ కనీసం? ఇలాంటి సన్నాసులు అందరూ కూడా వచ్చి ఇప్పుడు ఇలా మాట్లాడడం. టెక్నాలజీ మంచికి ఉపయోగపడుతుంది, అది చాలామంది అంటుంటారు. టెక్నాలజీ ఇటీవల కాలంలో ఇదే గూగుల్ మరి ఆ నానో బనానా యాప్ ఏదో తీసుకొచ్చింది, దానివల్ల చూడండి ఎంత అవుతుంది ఏంటంటే రచ్చ కూడా జరుగుతుంది. ఎస్ అఫ్ కోర్స్, మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే ఉంది. మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే ఉంది. మనిషి వల్ల మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే కదా ఉందండి. మంచిని తీసుకోవాలి, చెడుని పక్కన పెట్టాలి అనేది పెద్దలు చెప్పినటువంటిది. అబ్బే మేమంతా మాది సపరేట్, మా ఓటర్లు మాకు వేరే ఉన్నారన్నట్టుగా మాదంతా సెపరేట్ మాది, అందువల్ల మేము ఇలాగే ఉంటామని చెప్పి వైసీపీ నేతలు చేసేటువంటి ప్రహసనాలు ఇవన్నీ. ఏం చేయాలి వీళ్ళని? పీఠాల వాళ్ళు మన ఏమైపోయారు? విష్ణుమూర్తి విగ్రహం అనగానే తిరుమలలో ఆ రోజు తిరుమల ఎక్స్పాన్షన్కి సంబంధించి ఆలయ అభివృద్ధిని ఇంకాస్త పెంచాలి భక్తులకు అనుగుణంగా అని చెప్పి వెయ్యి కాళ్ళ మండపాన్ని తొలగించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఆ వెంకటేశ్వర స్వామి శిక్ష వేసేశాడు. ఆయన అన్ని పర్యటనలోనూ పెట్టని వాళ్ళు తిరుమలలోనే ఎందుకు పెట్టాల్సి వచ్చింది క్లేమోర్ మైన్స్ అంటే ఆయనకు ఒక హెచ్చరిక ఇచ్చాడు. ఒరే అబ్బాయి, నువ్వు నా భక్తుడివే, కానీ నువ్వు చేసినటువంటి పనిలో ఇదిగో ఇలా ఉంది కాబట్టి అని చెప్పి ఆయనకి ఇచ్చాడు. ఆయనే కాపాడాడు. మరి ఆయనే చెప్పాడుగా మళ్ళీ మొత్తం అంతా కూడా అక్కడికి అయిపోయింది. అలాగా మరి వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది ఇంకా?
వీళ్ళని ఏం చేయాలి? ఇక్కడ మన ఇదే వెయ్యి కాళ్ళ మండపానికి సంబంధించి చిన్నజీయర్ గారు ఆ రోజుల్లో ఎంత ఆగ్రహాన్ని వ్యక్తం చేశారో, అలాగే 200 పైచిలుక ఆలయాల మీద ఆంధ్రప్రదేశ్లో దాడి జరిగితే దానికి వెళ్ళి మేము ఏం చేస్తామన్నారో ఏమీ లేదు, ఏమీ లేదు. అంతర్వేది రథం తగలబడింది, బిట్రగుంట కళ్యాణ వెంకటేశ్వర స్వామి రథం తగలబడింది, రామతీర్థంలో రాముల వారి తల నరికారు, తల నరికారు. I'm really sad to say this. అంటే ఎవరిని కించపరిచేటువంటి ఇది కాదండి. నేను ఒక మసీదులోకో, ఒక చర్చిలోకో, లేదంటే ఒక వేరే ఇతర మత ప్రార్థనా స్థలాల్లోకో నేను వెళ్ళి నేను పొరపాటున ఏమైనా మాట్లాడాను, చేశాను అనుకోండి, అక్కడ ఎలాంటి అనుచిత కార్యం ఏదైనా జరిగింది అనుకోండి, ఈ పాటికి నా తల ఎగిరిపోతుంది. నా తల ఎగరడం మాత్రమే కాదు, కొన్ని వందల వేల తలలు ఎగిరిపోతాయి అసలు మొహమాటం లేకుండా. కానీ మన దౌర్భాగ్యం మన దగ్గరకు వచ్చేసరికి మనం ఎవరి జోలికి వెళ్లకుండా మన దాన్ని మనం కాపాడుకోవడానికి కూడా ఇంత కష్టపడాల్సి వస్తుంది మన ధర్మం గురించి. ఇలాంటి వాళ్ళు ఇన్ని చేస్తుంటే అంటే భారతదేశపు రాజ్యాంగం అందరికీ కరెక్ట్గానే ఉందా, ఆర్ఎల్స్ ఇంకేమైనా తేడాగా ఉందా అన్న అనుమానాలు చాలా బలంగా వినిపిస్తున్నాయి. It doesn't mean that నేనేదో ప్రతి ఒక్కరికి వ్యతిరేకం, నేనేదో రాడికల్గా మాట్లాడుతున్నాను అన్న పాయింట్ కాదండి. ఇది చాలామందికి అర్థం కావట్లా. చాలా చోట్ల చూస్తూనే ఉన్నాం, ఏ ఒక్కదాని మీద కూడా ఎవరు కోర్టుకు వెళ్ళరు, ఏమీ చేయరు. శని సింగ్నాపూర్లో అమ్మా అక్కడ కొంతమందికి ప్రవేశం అనేది లేదు అంటే ఎందుకు వెళ్ళకూడదు అని చెప్పి వెళ్ళి దాని ప్రశస్తిని చెడగొట్టడానికి అక్కడ తగలబెట్టారు. అయ్యప్ప స్వామికి సంబంధించి అక్కడ కోర్టుకు వెళ్ళారు, మేము వెళ్ళి తీరాల్సిందే అని. అక్కడ మహిళలకు కాదమ్మా, అందులో కొంతమందికి మాత్రమే ఎంట్రీ లేదు, ఫలానా ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఎంట్రీ లేదు, మిగతా వాళ్ళందరికీ ఉంది అని చెప్పినా కూడా మహిళలకి అక్కడ లేదు లేదు మేము వెళ్ళాల్సిందే అని అక్కడ ఆ పవిత్రత చెడగొట్టారు. మకర జ్యోతి దర్శనం, మకర విళక్కు, అది ఇక ఎలా అయిపోయిందంటే పరిస్థితి, వీళ్ళందరితోటి మనకు అనవసరం రా నాయన, వీళ్ళందరూ ఇంకా మూర్ఖులు, వీళ్ళకి సాంప్రదాయం లేదంటే కొన్ని విషయాలు నమ్మాలి మనకి, వంశపారంపర్యంగానే కాదు మనకి ఎన్నో శతాబ్దాల నుంచి వచ్చినటువంటి కొన్ని నమ్మి తీరాల్సిందే. వాటికి సైన్స్ అని పెట్టడమో లేదంటే ఇంకోటని చెప్పడం లేదు, that's called a power అంతే తప్ప ఇంకోటి ఏం లేదు. ఈ సో కాల్డ్ సైన్స్ అని చదువుకుని వచ్చినటువంటి సన్నాసులు ఇప్పుడు మాట్లాడుతూ ఉంటారు చాలామంది, సైన్స్లో మాకు ప్రూఫ్ కావాలి అని చెప్పి. మరి ఏ ప్రూఫ్ చూపిస్తే వాళ్ళకి అర్థమవుతుందో తెలియదు. ఆలయాలు ఏ ఏ ఆలయాలు ఏ విధంగా నిర్మించారు, ఏ ఆలయాల్లో ఏ రకమైనటువంటి సైన్స్ అందులో దాగుంది, నిజమైనటువంటి శాస్త్ర విజ్ఞానం దాగుంది అంటే లేదు మేము పుస్తకాల్లో మేము చదువుకోలేదు కాబట్టి మాకు ప్రూఫ్ ఉండాల్సిందే, లేదంటే మేము నమ్మందాన్ని అనేటువంటి ఒక దౌర్భాగ్య స్థితికి ఆ దరిద్రుడు మెకాలేగాడు తీసుకొచ్చాడు. మన వాళ్ళు దాన్ని మోసుకుంటూ వెళ్తున్నారు మోకాళ్ళ మీద నుంచి ఇప్పటిదాకా కూడా.
ఏమనాలి వీళ్ళని? ఆ మెకాలే వారసత్వంలో ఉన్నటువంటి వాడు ఈ bhumana karunakar reddy కూడా మాట్లాడితే చెప్తాడు, స్వామివారు నాకు 2 సార్లు అవకాశం ఇచ్చేశారు, నాకు స్వామివారికి అది ఇచ్చింది, 2 కొండలే ఇక్కడ తిరుపతి అనేది, మిగతా 7 కొండలు కాదు అన్నటువంటి వాడు అవకాశం ఇచ్చాడు, ఆయన కొడుకు ఇచ్చాడు తప్ప రాష్ట్ర ప్రజలు లేదంటే వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా ఏకగ్రీవంగా తీసుకెళ్ళి అయ్యా bhumana karunakar reddy నువ్వు అపర భగీరథుడివి, లేదంటే నువ్వు హథీరాం బావాజీవి, అంతకు మించినటువంటి భక్తుడు ఇంకెవరు లేరు, నువ్వే అంత భక్తుడివి, నువ్వే స్వామివారి కైంకర్యాలకు ఉండి ఇవన్నీ చేయించాలని చెప్పి నిన్ను ఎవడో తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టలా. ఫర్ అన్ ఇన్స్టెన్స్ ఎవడో కూర్చోబెట్టలా. తిరుమలలో అన్యమత ప్రచారం చేయించడానికి ఎవడైతే ఆద్యుడయ్యాడో అలాంటి వాడు, తర్వాత వచ్చినటువంటి ఇంకో పిల్లకాకి, ఇలాంటి వాళ్ళందరూ చేశారు తప్ప ఇంకొకటి కానే కాదు. నేను చాలా గౌరవంగా హెచ్చరిస్తున్నానండి. ఇది టెక్నాలజీ బయట పెట్టింది కాబట్టి ఈరోజు మనకి తెలిసింది ఇలాగా అని. ఒకవేళ ఇది రాకపోయి ఉంటే వాళ్ళ తప్పుడు ప్రచారానికి వాళ్ళు వెళ్ళే మాటలకి కూటమి ప్రభుత్వం ఎందుకని చెప్పి చేతులు కట్టు కూర్చుందంటే బాగుండదని అంటున్నాను ఈ మాట. నేను కొన్ని పదాలు వాడచ్చు, సంస్కారం అడ్డొస్తుంది కాబట్టి వాడట్లా, మళ్ళీ ఎవరన్నా కించపరిచాను అనేటువంటి మనోభావం దెబ్బతీసుకుంటారు కాబట్టి ఇంకా అంతకుమించి మాట్లాడడానికి ఏమీ లేదు. సో బయట పెట్టారు, పెట్టిన దాని మీద చర్యలు ఇప్పుడు ఏమైనా తీసుకుంటారా లేదా, తీసుకోకపోతే భక్తులుగా మేము తీసుకోవాల్సినటువంటి చర్యలు డెఫినెట్గా తీసుకుంటాం సార్, అందులో ఎటువంటి మొహమాటం లేదు. మీరు ముఖ్యమంత్రులు అవ్వచ్చు, మీరు ఉప ముఖ్యమంత్రులు అవ్వచ్చు, మీరు మంత్రులు అవ్వచ్చు, ఎమ్మెల్యేలు అవ్వచ్చు, ఇంకెవరన్నా అవ్వచ్చు, అల్టిమేట్గా ఆయన తర్వాతే ఎవరైనా. దీని మీద భక్తుల అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.